అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథలో పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు మనం ఎన్నో తెలుసుకుందామండి. అందుట్లో భాగంగా paramahamsa గారు మనకి తెలియని ఎన్నో విషయాలు, అసలు కారణలోకాలు, సూక్ష్మలోకాలు, భౌతిక లోకాలు, ఆత్మ ఎలా పయనిస్తుంది, ఆత్మకుండే ఆటంకాలు ఏమిటి, మనం తెలిసి చేసే తప్పులు ఏమిటి, తెలియక చేసే తప్పులు ఏమిటి, మన యొక్క ఆలోచన విధానం ఎలా ఉండాలి, సాధన ఎలా చేయాలి, ఎంతోమంది గురువుల యొక్క జీవితాల గురించి, వాళ్ళ యొక్క సాధనల గురించి, ఆయన శ్రీ యుక్తేశ్వరగిరి గారి దగ్గర ఆయన శిష్యరిక కాలంలో ఆయన నేర్చుకున్న విషయాలు, ఆయన ఎందుకు డిగ్రీ చదవాల్సి వచ్చింది, ఆయన ఎందుకు విదేశాలకు వెళ్ళి అక్కడ యోగ విద్యను, క్రియాయోగ అనే ఆ విద్యను అక్కడ వాళ్ళందరికీ ఎందుకు అందించాల్సి వచ్చింది, ఎన్నో విషయాలండి. చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ తోబుట్టువులు, బాల్యం, వాళ్ళ అమ్మగారి యొక్క మరణ సమయంలో ఆయనకి ఎదురైన అనుభవాలు, వాళ్ళ యొక్క తండ్రి గారి మరణ సమయంలో, అలాగే అన్న చెల్లులు వాళ్ళ యొక్క మరణ సమయంలో కూడా ఆయనకి ఎదురైన అనుభవాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎంతో చక్కగా అరటిపండు వలిచినట్టే మనకి చెప్పారండి paramahamsa గారు. అయితే తర్వాత ఇప్పుడు ప్రస్తుతం మనం అసలు మన యొక్క భారతదేశానికి ఉన్న అసలు ఆ విలువ ఏంటి, ఎంత ఉత్కృష్టమైనది, ఎంత ఉన్నతమైనది, ఏదో చరిత్ర చదివేసుకుంటున్నంత మాత్రాన భారతదేశం యొక్క చరిత్ర మనకి తెలియదండి. I mean అది ఎంత ఉన్నతమైనది అని ఇలాంటి మహాపురుషులు రాసిన పుస్తకాలు చదివినప్పుడే మనకి తెలుస్తుంది. ఎందుకంటే మనకి తెలిసింది ఒక్క ఇసుక రేణువంత, మనకి తెలియాల్సింది ఇంకా సముద్రం అంతా ఉంది ఈ జీవితానికి. మరి ఆ తెలుసుకునే ప్రయత్నమే మనం చేద్దామండి. అసలు భౌతిక సంపదల ఆధ్యాత్మిక సంపదల అన్న విషయం ఎంత చక్కగా చెప్పారండి. భారతదేశానికి ఉన్న గొప్పతనం గురించి మరి ఎంత ఉత్కృష్టమైనది, అసలు ఆకలి అంటే తెలియని చరిత్ర భారతదేశానికి ఉన్నది. కానీ ఇప్పుడు స్వార్థ పరుల యొక్క చేతుల్లో ఈ యొక్క దేశ ఉన్నంత కాలము కూడా ఆకలికి అలమటించవలసింది. నాది అన్న స్వార్థాన్ని వీడి ఎప్పుడైతే మనము మనది, మనమందరం అన్న ఆ స్పృహ మనకి వస్తుందో అప్పుడే మన యొక్క దేశం ఇంకా ముందుంటుంది. ఇంకా అభివృద్ధి చెందుతూ ఉన్న దేశమే అని చెప్పుకుంటున్నామండి. ఎప్పటికీ అభివృద్ధి చెందుతుంది? మనలో ఉన్న స్వార్థము ఏదైతే ఉందో, సెల్ఫిష్, ఆ ఈగో అన్నవి మనం బయటికి తీసేస్తే అప్పుడు మనం ఎదుగుతామండి. ఎందుకు అంటే సంఘము అంటే పక్కనుండే వాళ్ళు, బయట ఉండేవాళ్ళు, నాకు తెలియని వాళ్ళు ఎవరో కాదు, మనమే, మనతో కలిసి ఉన్నదే ఒక సంఘము, ఒక సొసైటీ. మరి అందుట్లో అందరూ బాగుండాలని కోరుకుంటేనే మనము బాగుంటాం. ఆ విషయాన్ని paramahamsa గారు మనకి నొక్కి నొక్కి చెప్తున్నారండి. అది అంతరార్థం మొన్న అంతకుముందు జరిగిన క్లాసుల్లో చక్కగా చెప్పారు ఆయనకి. యూనివర్స్, నేను ఈ యొక్క భారతదేశానికి చెందినవాడు కాదు, నేను అంతటి చెందినవాడిని అని ఆయన చెప్పిన దాంట్లో నా పరమార్థం అనేది దాగుంది. అంతేకాకుండా paramahamsa గారు బైబిల్లో ఏవైతే కొత్త నిబంధనల గ్రంథం ఉందో ఆ గ్రంథంలో యేసుక్రీస్తు చెప్పిన అసలు విషయాలు ఏవైతే మరుగున పడిపోయిందో వాటన్నిటికీ కూడా చక్కగా వ్యాఖ్యానం రాశారండి paramahamsa గారు. మరి అంత ఎందుకు ఆయన అంతలా రాయాలి? ఆ జ్ఞానం ఎవరు అందించారు అంటే ఈయన ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆ జ్ఞానాన్ని ఆ యొక్క యేసుక్రీస్తు వారే అందించారు. ఆయనకు ఒక అమృతము కూడా ఒక చూడండి, ఒక ఆయన చెప్తున్నారు కదా, నాకు ఒక పాత్ర వచ్చి నా నోటి దగ్గరికి వచ్చింది, తర్వాత మళ్ళీ అదే యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళిపోయింది, పెదవుల దగ్గరికి వచ్చి హోలీ గ్రెయిల్ అని చెప్తున్నారు కదా, ఒక పవిత్రమైన పాన పాత్ర తాగేదన్నమాట. పానము అంటే తాగేది. అలాంటప్పుడు లోపలికి వెళ్ళేది పానము అంటే, మరి పాన అపానం అంటాం కదా మన యొక్క శ్వాసని. పాన అంటే లోపలికి వెళ్ళేది, అపానం అంటే బయటికి విడిచేది అని అర్థం కూడా. అలాంటి అసలు కానీ ఆ యొక్క ఏదైతే చెప్పారో ఆ జ్ఞానాన్ని ఆయనలోనే భద్రపరచుకోవాలి, కొన్ని బహిర్గతం చేయకూడదు. ఎందుకంటే కొందరు మూర్ఖులు చెప్పిన వినని వాళ్ళు ఉన్నారు, అర్థం చేసుకోనని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం అవి ఎప్పుడైతే రావాలో అప్పుడే paramahamsa గారు ఇంకొక శిష్యుడి ద్వారా మనకి అందజేస్తారనమాట. మరి అసలు ఇంత చక్కగా అసలు ఆయనకి గురువులు వెనకాల ఉండి ఏదైతే తెలియాలో అదంతటి కూడా మనకి తెలియచేస్తున్నారండి. paramahamsa గారు కాలిఫోర్నియాలో మొజావే ఎడారి దగ్గర ఒక ప్రశాంతమైన ఆశ్రమం ఉంటుందండి. అక్కడ చాలా కాలం గడుపుతారు, ఒక్క సంవత్సరం అంతా. అక్కడే ఈయన bhagavadgita అనువాదం చేసి అందులో యోగంలో చెప్పిన వివిధ మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటికీ ఎంతో వివరమైన వ్యాఖ్యానం కూడా ఒకటి రాస్తారండి paramahamsa గారు. ఆ యొక్క bhagavadgita గురించి ఈరోజు చెప్తున్నారండి. భారతదేశపు పవిత్ర గ్రంథాలు ఉన్నాయి కదా, ఆ గ్రంథాలన్నింటిలో కంటే, గ్రంథాలంటే ఉపనిషత్తులు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, భాగవతం ఉంది, రామాయణం ఉంది, ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. వీటన్నిటిలో కల్లా సర్వ ఉత్కృష్టమైన మహాగ్రంథం ఏది అంటే అది ఒక భగవద్గీతే. ఒక్క యోగ ప్రక్రియ నుండి కంఠోక్తిగా 2 సార్లు ప్రస్తావిస్తూ paramahamsa గారు మనం ఎలా ఆచరణ చెయ్యాలి, అది ఎలా సాధ్యము అన్న ఒక నీతిపరమైన ఉద్బోధన ప్రసాదించింది అని చెప్తున్నారండి. కానీ మనకు అది తెలీదు, మరుగున పడిపోతాం. నిన్న గీతా జయంతి అంటే డిసెంబర్ 1, ఎవరైనా కనీసం కృష్ణుడైనా తలుచుకున్నారా? ఆ భగవద్గీతకి మనసారా నమస్కారం చేసుకున్నామా? ఆలోచించండి. మన పిల్లలకి ఆ భగవద్గీత యొక్క గొప్పదనాన్ని మనం చెప్తున్నాం. ముందు మనకి తెలిస్తే కదా మన పిల్లలకి చెప్పడానికి. మనకే తెలియంది, ఇంకా వాళ్ళకి మనం ఏం చెప్తామండి? భగవద్గీతలో చెప్పింది ఒకటే ఒకటండి. దాన్నే బాబాజీ గారు ఏం చెప్పారు అంటే సులువుగా క్రియాయోగం అనేసారంట. భగవద్గీత సూక్ష్మాతి సూక్ష్మంగా అన్ని యోగ 4 భాగాల్లో కూడా ధ్యాన యోగం, భక్తి యోగం, కర్మయోగం ఇవి ఉన్నాయి కదా. ఈ యొక్క 4 యోగాల్లోనూ కూడా ఫైనల్గా చెప్పేది ఏంటంటే బాబాజీ గారు క్రియాయోగం అన్నారంటండి. దీన్నే కంఠోక్తిగా 2 సార్లు ప్రస్తావిస్తూ మనకి భగవద్గీత చెప్పిందంట. paramahamsa గారు మరి సెల్ఫ్ రియలైజేషన్ సంస్థ ద్వారా ఒక గ్రంథం కూడా రాశారు కదా, నిన్న తెలుసుకున్నాం. God talks with Arjuna Bhagavad Gita, the Bhagavad Gita, the royal science of God realization అన్న పేరుతో ఈయన రాశారండి. అవి సెల్ఫ్ రియలైజేషన్ సంస్థ తరపున గ్రంథాన్ని ప్రచురించడం కూడా జరిగిందండి. భగవద్గీత అటు పరమాత్మకి ప్రీతి అయినది, తర్వాత మనకి కూడా ఎంతో ప్రీతిపాత్రమైనది. శ్రీకృష్ణ భగవానుడికి అర్జునుడికి మధ్యన జరిగిన సంభాషణే కదండి భగవద్గీత అంతా కూడా. సత్యాన్ని అన్వేషించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎప్పుడూ పనికి వస్తుందంటండి. ఇందులో ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం చేశాడంట మనకి శ్రీకృష్ణుడు. అసలు భగవద్గీత ముఖ్య ఉద్దేశం ఏంటంటే మానవుణ్ణి దేవుణ్ణి ప్రేమించడం ద్వారా, ఒకటి జ్ఞానం ద్వారా, రెండు నిస్సంగత్వం ద్వారా కూడిన సత్కర్మ ఆచరణ ఏదైతే ఉందో దానిని ఆచరించడం ద్వారా మోక్షం పొందవచ్చు అన్న విషయాన్ని భగవద్గీత మనకి ప్రకటించింది. అయితే ఇక్కడ మనకి ఏం చెప్తున్నారు అంటే, మన స్వప్నలోక మహాసాగరంలో నుండి ఊపిరి అనేది ఒకటి ఉంటుంది కదా, అది మానవ రూపాలని తదితర భౌతిక వస్తు రూపాలు అనే వైయక్తిక తరంగాల చైతన్యాన్ని ఉత్పాదించే ఒక విశిష్ట మాయామేయ జుంజువు అని చెప్తుందండి. అంటే మానవుణ్ణి తన ప్రత్యేక అస్తిత్వం అనే బాధాకరమైన స్వప్నంలోంచి మేల్కొల్పాలంటే కేవలం తాత్విక నైతిక జ్ఞానం ఒక్కటే చాలదని తెలుసుకోవాలి. అలా తెలుసుకునే శ్రీకృష్ణ భగవానుడు యోగి తన శరీరాన్ని స్వాధీనం చేసుకుని అలాగే ఇచ్ఛానుసారంగా శుద్ధ శక్తిగా మార్చటానికి వీలైన పవిత్రమైన శాస్త్రాన్ని ఉపదేశించాడు మనకి. ఎవరైతే యోగి ఉన్నాడో, యోగి అంటే ఏంటి? యో ప్లస్ యోగం అంటే ఒక కలయిక. నువ్వు దేంతో అయితే కలిసి ఉన్నావో అలాంటి యోగాన్ని నువ్వు సాధించాలనుకుంటున్నావు, అలాంటి యోగి తన శరీరాన్ని ఇచ్ఛానుసారంగా స్వాధీనం చేసుకోవచ్చు అంట. అలా చేసుకుని తను ఒక శుద్ధ శక్తిగా మారడానికి ఏవైతే అనువైన సాధనాలు ఉన్నాయో అదంతా కూడా ఈ ఒక పవిత్రమైన గ్రంథంలో మనకు ఉపదేశించాడండి. ఈ అద్భుత యోగ శక్తి సామర్థ్య నిరూపణ అవకాశం అణుయుగానికి మార్గదర్శకులైన ఆధునిక శాస్త్రవేత్తల ఏవైతే సిద్ధాంతాలు ఉన్నాయో వాటికి అవగాహనకు అతీతమైనది ఏమీ కాదు అని చెప్తున్నారు. ఎందుకంటే అన్ని రకాల పదార్థాలను కూడా శక్తిగా మార్చడానికి వీలైంది అని రుజువైంది అంట. అందరు మానవులు కూడా యోగ శాస్త్రాన్ని ఉపయోగించుకోవచ్చు కాబట్టి హిందూ పవిత్ర గ్రంథాలు యోగ శాస్త్రాన్నే కీర్తించాయండి. ఎందుకంటే కొన్ని ఫార్ములాస్ యోగ పద్ధతులు ఉపయోగించకపోయినప్పటికీ కూడా శ్వాస రహస్యం ఏదైతే ఉందో అది మహాభక్తులైన కొందరు హైందవులు కాని వాళ్ళ యొక్క మార్మికుల విషయంలో జరిగినట్టు అప్పుడప్పుడు వెల్లడైన మాటలు కూడా వాస్తవమే అని చెప్తున్నారు. క్రైస్తవులు, ముస్లింలు అలాంటి మతాల వాళ్ళు, ఇతర మతాల అన్యులైన సాధువులు కొందరు ఊపిరి లేకుండా, కదలిక లేకుండా వాళ్ళు సమాధి స్థితిలో, అంటే సవికల్ప సమాధి స్థితిలో ఉండగా నిజంగా అది ఏంటి అనేది వాళ్ళు గమనించడం జరిగిందండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి సెయింట్ తెరీసా గురించి paramahamsa గారు మనకి చెప్పారు కదండి. ఆవిడ శరీరం కదపటానికి వీలు లేకుండా ఎంత స్థిరంగా బిగిసిపోయేది అంటే వాళ్ళ యొక్క శిష్యురాలు లాగుదామన్నా కూడా శరీరంలోంచి అవయవాలు ఏది కూడా కదిలేయి కాదని మనం తెలుసుకున్నామండి. వాళ్ళు అలాగా ఆవిడ చూసి ఆశ్చర్యపోయిన సన్యాసులు అసలు ఆవిడ భంగిమను మార్చడానికి, బాహ్య స్పృహ కలిగించటానికి వాళ్ళు ఎంతో ప్రయత్నం చేసి విఫలమైపోయేవారండి. ఆ స్థితి రానిదేనంట ఏ ఒక్కడు కూడా దైవ సాక్షాత్కార సాధనలో ప్రథమ దశంలోకి ప్రవేశించడు. అదే మనకి చెప్పారండి. మూడు లోకాల గురించి చెప్పాడు. ఈ భౌతిక శరీరంలో దేహం విడిచాక కారణలోకానికి వెళ్ళిపోతుంది కదండి. అక్కడికి వెళ్ళాలి అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ స్థితిని పొందాల్సిందే. అలా పొందిన వాళ్ళు మాత్రమే ఆ లోకాలకి వెళ్తారండి. అయితే సాధువు అన్నవాడు అత్యున్నతమైన నిర్వికల్ప సమాధికి చేరిన తర్వాత మాత్రం అతడికి తిరుగు లేకుండానండి ఈశ్వరుడిలో ప్రతిష్ఠుడైపోయి ఉంటాడంట. అతడు ఊపిరి తీసుకున్నా తీసుకోకపోయినా కూడా, నిశ్చలంగా ఉన్నా కూడా, పని చేస్తున్నా సరే అతను అలానే ఆ యొక్క భగవంతుడిలో లీనమైపోయాడు అని అర్థం అంటండి. ఒక బ్రదర్ లారెన్స్ అనే ఆయన 17వ శతాబ్దంలో ఒక క్రైస్తవ మార్మికుడండి. ఆయన ఒక చెట్టును చూస్తూ ఉండడం వల్ల తనకు దైవ సాక్షాత్కారంలో తొలి అనుభూతి కలిగిందని చెప్తున్నాడండి. దాదాపు మనుషులందరూ కూడా చెట్లను చూస్తూ ఉన్న వాళ్ళే, కానీ చెట్టు ద్వారా చెట్టును సృష్టించిన వాడిని దర్శించిన వాళ్ళు చాలా అరుదు అని చెప్తున్నారు ఇక్కడ paramahamsa గారు మనకి. ఎందుకంటే చాలా మంది ఏదంటే నిర్నిరోధమైన భక్తి శక్తులు ఉన్నాయో వాటిని అనావాహన చేయటంలో బొత్తిగా పనికిరాని వాళ్ళు. కానీ పాశ్చాత్య దేశాల్లో అయితేనేమి, పాశ్చాత్య దేశాల్లో అయితేనేమి, అన్ని మత మార్గాల్లో కనిపించే కొద్ది మంది ఏకాంతులకు, అంటే ఏకైక హృదయ అభిలాష గల సాధువులకి మాత్రమే ఆ శక్తి అప్రయత్నంగా అలవాటు పడింది. అభిలాష ఉండాలి, అప్రయత్నంగానే వస్తుంది. మనస వాచ కర్మన కోరుకుంటేనే, చేస్తేనేనమాట. అయినప్పటికీ కూడానండి ఆ కారణంగా సామాన్య మానవుడికి దైవానుసంధాన అవకాశం లేకుండా ఏం పోలేదని కూడా చెప్తున్నారు. సామాన్య మానవుడు ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒకప్పుడు ఆధ్యాత్మిక కృషి ఆరంభించవలసిందే. నేను ఇలాగే ఉంటాను. ఇప్పుడు మనం కొందరు ఏం చెప్తారంటేనండి, మూర్ఖులే అనాలి వాళ్ళని. 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఆధ్యాత్మికత మాకు వద్దు, అదేదో 50 ఏళ్ళు 60 ఏళ్ళు తర్వాత ముసలి వాళ్ళకి అంటారండి. అది చాలా తప్పు. చిన్నప్పటి నుంచే ఈ యొక్క బీజాన్ని మొలకెత్తించాలండి మనం వాళ్ళల్లో. ఇప్పుడు యువతలోనికే ఈ మేలుకొలుపు అనేది రావాలి. అప్పుడే వచ్చే తరాలు బాగుపడతాయి. లేదు 50 సంవత్సరాలు 60 సంవత్సరాల తర్వాత అంటే ఎప్పటికీ మనము బాగుపడమండి. అందుకే చెప్తున్నారంట, ఎప్పుడోకప్పుడు ఈ ఆధ్యాత్మిక కృషి ఆరంభించాల్సిందేనండి. 1000 వేల ప్రయాణం అండి, 1000 మైళ్ళ ప్రయాణం మనం ఒక్క అడుగుతోనే మొదలవుతుంది కదా. లావోటి గారు చెప్పారు కదండి. అలాగే మంచి గురించి అది నా దగ్గరికి రాదు అని మనసులో ఎవరిని అనుకోనియొద్దు అని చెప్తున్నారు. ఒక్కొక్క నీటి బొట్టుతోనే ఒక కుండ నిండుతుంది. అలాగే బుద్ధివంతుడు కూడా కొద్ది కొద్దిగా పోగు చేసుకుంటున్నప్పటికీ చివరికి మంచితో నిండిపోతాడని బుద్ధుడు కూడా చెప్పాడండి, బుద్ధ భగవానుడు. అందువల్ల మనందరూ ఇప్పటి నుంచే ప్రయాణం మొదలు పెడితే, ఎవరైతే ఈ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మొదలు పెట్టలేదు వాళ్ళు ఇప్పటి నుంచి ప్రయాణం మొదలు పెడితే వాళ్ళు పరిపూర్ణులు అవుతారు అని మనకి ఇక్కడ చెప్తున్నారనమాట. ఆత్మస్మరణకు అతనికి కావలసిన వల్ల క్రియాయోగ ప్రక్రియ, నిత్య జీవితంలో నైతిక నియమ పాలన. ఈశ్వర నిన్ను తెలుసుకోవటానికి తప్పించిపోతున్నాను అంటూ చిత్తశుద్ధితో మొరపెట్టుకోగలగల సామర్థ్యము, ఇవి ఉంటే మనము కూడా ఆ ఈశ్వరుడితో అనుసంధానం అయిపోవచ్చు అని చెప్తున్నారండి. ఎందుకు అంటే మనకి ఏదన్నా కావాలి అనుకుంటే దానికోసం మనం ఎంత ప్రయత్నం చేస్తామో అలాగే ఆ భగవంతుడిలో కూడా మనం ఐక్యం పొందాలి, మోక్షం కావాలి అంటే ఈ 4 పద్ధతులు చేయాల్సిందేనండి. క్రియాయోగ ప్రక్రియ ఉండాలి, నైతిక నియమ పాలన ఉండాలి, ఈ భగవంతుడిలో నేను తెలుసుకోవటానికి తప్పించిపోతున్నాను అనే చిత్తశుద్ధి ఉండాలి. ఈ 3 ఉన్నవాడు మాత్రమే ఆ చిత్తశుద్ధితో మొరపెట్టుకునే సామర్థ్యం కూడా కలిగి ఉండాలండి. ఈ 4 ఉన్నప్పుడు మాత్రమే మనము ఆ పరమ సన్నిధికి, ఆయన యొక్క పాదాల చెంతకి చేరగలుగుతాము, మరు జన్మ లేకుండా కూడా చేసుకోగలుగుతామండి. ఇది మనకి paramahamsa గారు ఈ రోజు అందించిన జ్ఞానం అండి. రేపు మళ్ళీ తెలుసుకుందాం మిగతాది. ప్రతిరోజు సాధన ఎలా చేయాలి అన్న విషయాలు. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి.